కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Hello sir, ఆ శేషు గాడి కోమా డ్రామా తెలిసాక కూడా ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే వాడిని మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాను, పర్మిషన్ ఇవ్వండి.
ఈ స్టేజ్ లో ఈ డిసిషన్ తీసుకోవడం అంత అవసరం అంటారా?
అవును సార్.
మీ ఇష్టం. ఇన్ఫర్మేషన్ ప్రకారం శేషుకు సెక్యూరిటీ ప్రాబ్లం చాలా ఉంది. మీరు రిస్క్ తీసుకుంటారంటే మాకు ఓకే.
ఆ సిబిఐ లేడీ ప్లానింగ్ కాదు కానీ మనకు మాత్రం మంచి హెల్పింగ్ అయిందిరా. అని జడ్జి దగ్గర తీసుకెళ్లే లోపే మధ్యలో మనం అన్ని తెలియకుండా నొక్కేయండి అని ఇక్కడ తీసుకురని చెప్తే వేసేద్దాం.
రేపు ఆవిడాన్ని కోర్టుకు తీసుకెళ్ళినప్పుడు మధ్యదారిలోంచి ఆడిని మనం కొట్టుకొచ్చేద్దాం. ఆ తర్వాత ఆడుండే సోటిని మనం లీక్ చేద్దాం, మనమే సేవింగ్ చేసినట్టు ఆవిడకి కలరింగ్ ఇద్దాం. ఈ జర్కుతో మనకు ఆవిడ బెండ్ అయిపోద్ది, మన లైన్ క్లియర్ అయిపోద్ది. ఎలా ఉంది మన మాయాబజార్?
పాతాల పైరవలాగా ఉంది. ఎంతవరకు ఎలక బొక్క దగ్గర కూర్చున్నాం, ఇప్పుడు ఎలుగు బండికి జడేస్తున్నాం. ఎందుక కింద కొంచెం అదురుతుంది. సరే కానీ
డ్రైవర్ నొక్కేయండి.
బేగొచ్చి బేగొచ్చి.
ఏంటి ఇంకా నయ్యం ముందర చెప్పు, దారులు ఆపి దుకాణం ఎట్టలేదు.
అర్జెంట్ సార్.
తొందరగా వెళ్ళి దులిపేసుకురా, మళ్ళీ ఫైర్ బ్రాండ్ గారు వస్తారు. అందరికి తొందరగా మేమే ఖాళీగా తెరుచు కూర్చున్నాం.
ఎవరా మీరు?
చిన్నప్పుడు గోలాటి ఫ్రెండ్స్ కదా, మండేలు చేసి అంబులెన్స్ డ్రైవర్ నువ్వే కదా, అందుకే చిన్న పార్టీ ఇద్దామని పిలిచాం. ఏసీ చెప్తాను, తణుకులో ఎలా వేసి వాడు
అలా కాదు బాబాయ్, వీడికి పొడుగా పెట్టి నోట్లు వేసేయాలి.
ఈడు ఇంకా రాలేదంటే జలయజ్ఞం గాని చేసేస్తున్నాడా?
Everything okay?
Okay.
ఏం ఓకే? Driver ready?
Water అన్లోడింగ్కి వెళ్ళాడు.
Be alert.
అలర్టే. ముందొచ్చిన పళ్ళు కంటే వెనకాలొచ్చిన మేసాలు గొప్ప. మేడం,
ఈ ఆసుపత్రిలో గాని మీ స్టేషన్ లో గాని ఏదైనా పనుంటే ఇప్పించండి అయ్యా.
ఓ పని చేయి, ఈ పని చేయి, నాకు సరగ్గా ఉంది.
Hurry up.
నాది నాకు ఇచ్చేవే బాబు, మా ఫైర్ బ్రాండ్
ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు. Be alert.
Yes madam.
No hesitation, route should be clear. Okay?
Yes madam.
Take care. అంతా ఓకేనా?
అంతా ఓకే మేడం.
ఏంటి okay? Be alert, do alert.
Yes madam.
Come on.
దోవళ్ళు అరిగిపోతారా? ఓ మెల్లెట్టేస్తాను. ఏంటి జలయజ్ఞం ఇంకా పూర్తవలేదా? వచ్చేస్తున్నాడు మేడం. ఇక్కడే ఉన్నాడు.
టైం అవుతుంది.
మేడం, ఉంటే నా పని పోయేలా ఉంది.
ఏదైనా పని చిన్న పని అయినా పర్వాలేదు సార్.
నీకు డ్రైవింగ్ వచ్చా?
ఓకే మానం తప్ప అన్ని నడిపేస్తామండి.
అంబులెన్స్ ఎక్కేయ్. Driver ready, petrol ready. తొందరగా ఎక్కించండి, టైం అయిపోతుంది. Ready madam.
Okay, let's move.
ఏయ్, ఆ కార్ ఎటుంది?
Come on, come on, hurry up.
Open the gate.
ఏంటిది?
ఊరుకో.
ఊరుకోవడం కాదు, ఉరికేస్తాను.
దారి దోపిడీయా? ఈ రహదారి దొంగలు ఎవరని?
మనం అటాక్ అనుకుంటే ఈ అటాక్ మీద అటాక్ ఏంటని. ఈ గొడవలోనే మనం ఆ శేషుగా నొక్కేయాలంతే. పులి మీద పుట్టలా మీరెవర్రా? నేను ఆడి కోసం వస్తే మధ్యలో నీ గొడవ ఏంట్రా నీ?
అసలు ఫైటరా డ్రైవరా? నాకు ముడ్డొచ్చేస్తుంది కానీ అడుగు ముందు కట్టలే.
You leave him. రేయ్, రా. నీ దొంగ ప్లాన్లు నా దగ్గర సాగవురా. Come on, get in, you bloody scoundrel. I'll not spare you the next time. Shoot you rascal. ఎక్కడా డ్రైవర్?
మొక్క మాట వస్తుందండి, పని చేసుకుపోవడం తప్ప మొక్కను చూపించడు.
Night in my dreams, that is how I
రేక్ టట్టడాయ్ hi hi. ఏంటయి?
every night in my నా ఫ్యామిలీ రాతలు కోతలు.
ఏంటా పేపర్లు? రాతలు కోతలునా?
Thank you.
ఏంటై చూపించు. ఏయ్ రేక్, ఏది చూడండి చూడండి.
నా పర్మిషన్ లేకుండా ఎప్పుడూ ఈ పేపర్స్ చూడకూడదు. చూస్తే నా మీద ఒట్టే.
టట్టడాయ్ ఎలా ఉంది?
వావ్,
వారవ్వా, అదిరింది. దీనంత గ్లామర్ దొరికితేనే ఇది పెట్టాలని దాచించా. దీనికి మించిన గ్లామర్ దొరికింది కాబట్టే అక్కడ కొట్టింది ఇక్కడ పెట్టా.
నెక్లెస్ పెట్టావు కానీ నెక్కి కిస్ పెట్టలేదే, సంజే.
మీకు పెళ్లి చూపులంట కదా ఇయ్యాల.
ఎవరన్నారు?
అమ్మ డిపార్ట్మెంట్ అంతా చెవుల్లో మూతులెట్టు కొరికేసుకుంటున్నారు. నాదొక చిన్న అప్లికేషన్, మీరు కట్నం ఇవ్వడానికి వీలు లేదు, వీలైతే మీరే కట్నం తీసుకోండి.
There are many important matters to deal with. Deal with those first.
అసలు ఈ కట్నం ఇంట్రడ్యూసింగ్ చేసిన ఎదవ ఎవడో కానీ పువ్వు అని ఉమ్మేయాలి ఆడి మీద.
Excuse me. Hi, నేను మాసరయ్య గారు అబ్బాయిని.
Who are you?
My name is Harishchandra Prasad.
Oh, I'm Ratna Prabha. Please sit down.
Thank you. I'm sorry, మీరు ఇంటి దగ్గర కలవమన్నారంట. మిమ్మల్ని డ్యూటీలో చూడడమే నాకు ఇష్టం, అందుకే ఇక్కడికి వచ్చాను. టెన్ ఓ క్లాక్ అపాయింట్మెంట్ ఇచ్చారు, కానీ నేను నైన్ ఫిఫ్టీ ఫైవ్కి వచ్చేసాను. ఫైవ్ మినిట్స్ బయటే వెయిట్ చేసి వస్తాను.
No no no, please sit down.
Thank you.
Thank you. ఇది తిరుపతి మొక్కు. నాకు పెళ్ళవ్వాలని my mother Tirupati మొక్కుకుంది. మీరు నన్ను ఏమైనా అడగాల?
మీరు చెప్పేదేమైనా ఉంటే చెప్పండి.
I'm a very selfish fellow. Yes, ఒక మనిషి మామూలుగా బతకడం కంటే పేరు కోసం బతకడం నాకు ఇష్టం. కానీ అంత పేరు సంపాదించే తెలివి, శక్తి నాకు లేవని నా నమ్మకం. మీలాంటి ఒక పవర్ఫుల్ సిబిఐ ఆఫీసర్ని పెళ్లి చేసుకుంటే మీ భర్తగానైనా ఆ పేరు నాకు వస్తుందని నా స్వార్థం.
ఓ, పేరు కోసమే అయితే ఏదైనా పెద్ద బిజినెస్ చేయొచ్చుగా.
బిజినెస్ చేస్తే చాలా లాభాలు వస్తాయి, కానీ మీలాంటి లా అండ్ ఆర్డర్ నా భార్యగా రాదు కదా.
You see, my profession is more responsible. That's why నాకు పెళ్ళంటే ఇష్టం లేదు.
అసలు నాకు కూడా ఇష్టం లేదు, కానీ మిమ్మల్ని చూడగానే పెళ్ళంటే ఇష్టం వచ్చింది, సిగ్గొచ్చింది. సిగ్గు విడిచి మిమ్మల్ని అడగాలనిపించింది.
భార్యాభర్తలంటే మంచి స్నేహితుల్లా ఉండాలని నా ఉద్దేశం.
నో, దొంగ పోలీసుల్లాగా ఉండాలి.
దొంగ పోలీసుల్లానా?
ఎస్, భార్యకు తప్పు చేసిన దొంగలా దొరకకూడదనే సిన్సియారిటీ భర్తకుండాలి. భర్త ఏ తప్పు చేసినా క్షమించని పోలీసులా భార్య ఉండాలి.
పెళ్ళయ్యాక కూడా నా జాబ్కే నా ఫస్ట్ ప్రయారిటీ, సెకండే నా husband.
No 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 second పిల్లలు, third family, fourth, fifth, seventh, eighth, last god compartment your husband. You see, పెళ్ళయ్యాక భార్యాభర్తలుగా మన మధ్య ఏ ఎమోషన్స్ ఉండకూడదు. అందుకే ఇప్పుడే చెప్తున్నాను, ఈ దేశంలో గూండాయిజం నశించిపోవాలి. అలా జరగాలంటే ఈ అరెస్ట్ చేయడాలు, కోర్ట్ ట్రయల్స్, జైలుకు పంపడం ఇంత లేట్ ప్రాసెస్ ఉండకూడదు. దొరికిన క్రిమినల్ని దొరికినట్టుగానే షూట్ చేసేయాలి. You should kill those buggers, they don't deserve to be spared. ఆ మండల శేషు కేసులో మీరు నా అభిమాన సిబిఐ ఆఫీసర్గా గెలవాలని నా ambition. You should win, you should win. Yes.
Thank you Mister Prasad, we will meet soon.
ఎక్కడ?
In life.
ఆ ఇప్పుడు కాదు, పెళ్ళయ్యాక నేను మంచి భర్తనని ప్రూవ్ చేసుకున్నాక అప్పుడు ఇస్తాను.
Madam, urgent call from D G P.
Okay, excuse me, నేను అర్జెంటుగా వెళ్ళాలి. I need to go. Me parents బామ్మతో మాట్లాడమని చెప్పండి.
అది కాదండి, నేను ఒక ఇంపార్టెంట్ మ్యాటర్, నేను అసలు విషయం చెప్పనే లేదు.
బాయ్.
నేను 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 చెప్పే
బాబు బాబు రొంబ ప్రమాదమా చేస్త్రీ.
అరే నేను అమ్మాయితో అన్ని అబద్ధాలు చెప్పాను, ఇంకా నిజమే చెప్పలేదు. చూడు పొట్టలో ఉబ్బిపోయిందో. నేను నిజం చెప్పొచ్చేస్తాను.
వేండ బాబు, నమ్మ మాట కేళు.
అరే ఆపుతావేంటి, నిజం చెప్పాలి.
అయితే ఓ పంచే అంద కుర్చీకి సొల్లు, எல்லா కుర్చీకి సొల్లప్పా.
చూడు, నేను ఇప్పటిదాకా చెప్పిందంత అబద్ధం. నాకు ఇదివరకే పన్నెండు పెళ్లిళ్ళు అయ్యాయి, ట్వంటీ ఫోర్ స్టెఫ్నీస్ కూడా ఉన్నారు. నా గురించి మా పాప్స్ చెప్పిందంత అబద్ధం.
అయ్యో మురుగా, నిజం చెప్తేనే కుర్చీ ఇంత ఎమోషన్ వచ్చి
మనిషి అయితే గాలి చేసేది.
హలో, ఎక్కడ మీ రాణి గారు? అదే మా రాణి గారు.
ఇక్కడే ఉన్నాడా?
హాయ్ రేక్.
హాయ్ డా.
హాయే గాని నీతో అర్జెంటుగా ఓ విషయం చెప్పాలి.
ఏంటా విషయం?
రా డియర్, నువ్వు నేను పిలుచుకోవడానికి గాని లోకులు అనుకోవడానికి గాని మన మధ్య మంచి భరస కావాలనిపించింది.
అవునా?
అందుకే నేనెప్పుడు రానటువంటి నిర్ణయానికి వచ్చాను,
ఏంటి?
పెళ్లి చేసుకోవాలని.
ఎవరిని?
ఇంకెవరిని, నిన్నే.
ఆలోచిద్దాం.
త్వరగా రా డియర్.
అసలు ఈ హిస్టరీ ఏంటో చూద్దాం. ఫ్యామిలీ హిస్టరీ అంది, చూస్తుంటే మెడికల్ రిపోర్ట్స్లా ఉన్నాయి. డాక్టర్ గారు,
ఎస్.
ఈ మెడికల్ రిపోర్ట్ రేఖవేనా?
అవును. ఈ మీకెలా వచ్చాయి?
రేఖవేనా? నిజంగా తనేనా?
అవును. మీ దగ్గరికి ఎలా వచ్చాయి?
రేఖ ఇంట్లో కనిపించాయి. ఎంక్వైరీ చేస్తే ట్రీట్మెంట్ చేస్తున్న హాస్పిటల్ ఇదేనని, డాక్టర్ మీరేనని తెలిసింది. ఇన్ని రిపోర్ట్లేంటి డాక్టర్?
మీరు రేఖకి ఏమవుతారు?
ఫ్రెండ్.
ఓహో, నేను రేఖని అడిగితే తనకి ఎవరు లేరని చెప్పిందే.
ఇంతకీ ఆ రిపోర్ట్లేంటి డాక్టర్, చెప్పండి.
మీరు అప్సెట్ అవర్గా?
ఏంటండి, ఏమైంది?
She going to die within days. ఆమె బ్రతికేది ఇంకొన్ని రోజులే.
ఏం మాట్లాడుతున్నావు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? పిచ్చెక్కి మాట్లాడుతున్నావా?
Relax mister, please relax.
no అలా జరగడానికి వీల్లేదు.
ఇప్పుడు మీరు ఎమోషన్ అవ్వడం కాదు కావాల్సింది, ఇంకొన్ని రోజులైనా ఆమె హ్యాపీగా ఉండేలా చూడడమే ఫ్రెండ్గా మీరు చేయాల్సింది.
నో డాక్టర్, ఇది తెలిసాక తనను చూసే ధైర్యం నాకింకా లేదు డాక్టర్.
రాజ్, హే, ఏంట్రా ఇలా అయిపోతున్నావు? చిచి, ఎంత హుషారుగా చక్కగా మాట్లాడతావు, ఇంత చిన్న విషయానికే ఇలా అయిపోతే లోకం ఫోర్ గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ అయిపోతూ.
ఈ విషయం నాతో ఎందుకు చెప్పలేదు రేఖ?
నీ గుండెల మీద పడుకుని నీతో నవ్వుతూ మాట్లాడుతూ నీకు చెప్పకుండా వెళ్ళిపోదాం అనుకున్నాను. మన మ్యారేజ్ ప్రపోజల్ నాకు ఓకే, నీకు ఓకే, కానీ గాడ్ ఇంకోలా రాశాడు. Bad story writer, he's a sad story writer.
Rekha, Rekha, doctor
చూడండి, మ్యాక్సిమం వచ్చే పదమూడు తారీఖు లోపలే తనని ప్రాణాలతో చూడగలం. అదొక్కటే మన చేతిలో ఉంది, మనం చేయగలిగింది.
ఎల్లుండే పెళ్లి. పెళ్ళి అయ్యే లోపల అది మన గురించి ఏమాత్రం పసిగట్టినా పెళ్లి క్యాన్సిల్ అయిపోతాయి. పెళ్లి అవ్వాలి, దాంతో నేను నా కాల్లో ముళ్ళు తీయించుకోవాలి.
ముందు మేకుతి, నా కాల్లో మేకుతి బాబ్స్.
రేయ్, నా చేతే కాల్లో ముళ్ళు తీయించుకుంటా ఉంటారా?
ముళ్ళు కాదు మేకో.
మేక
మేకో గీకో, ముందు పీకర్రా బాబ్స్. గాంధీ గారి ఏకు మేకైనట్టు నీ ముల్లే నా కాల్లో మేకయింది. పీకో పీకో.
ముందు తీయించో.
అంతేకాదు, దాంతో పెళ్ళాక నా పెళ్ళం కాల్లో కూడా ముళ్ళు తీయాలి. నాకు పుట్టిన పిల్లలకి స్మాల్ స్మాల్ ముళ్ళు తీయాలి.
మేకేంటి నాన్న, మీ తల్లో పేర్లు కూడా తీస్తారా? ముందు పెళ్లి కొడుకు రెడీ ఎవరా నాన్నా?
పెళ్లికి ముందు నేను ఎలాంటి వాడినో తనకి చెప్పాకే నేను పెళ్లి కొడుకు అయ్యేది.
పెళ్లికి ముందే చెబుతుగా నాన్న, ముందు రెడీ ఎవరా?
It's okay.
ఏం చేయమంటావురా ఇప్పుడు? నన్ను ఏం చేయమంటావురా అన్నయ్య?
చూడు, నా పరిస్థితి చెప్పాను. ఇప్పుడు నేను ఎంత రిస్క్ లో ఉన్నానో కూడా చెప్పాను. ఆ తర్వాత నీ ఇష్టం.
నా పరిస్థితి గురించి ఆలోచించకుండా ఏంట్రా ఇలా టెన్షన్ పెడతావు?
రేఖ, ఆ సిమ్ కార్డ్స్ ఎలాగైనా నాకు కావాలి. అవి దొరకకపోతే నేను చావాలి, వేరే దారి లేదు. నేను సూసైడ్ చేసుకుంటా.
ఎందుకురా అలా మాట్లాడతావు?
కానీ నా కథంతా
ఆమె అసలు పేషెంట్. ఈ పరిస్థితిలో తనని ఇలా ఇరిటేట్ చేయడం మంచిది కాదు. ప్లీజ్.
మీరు మీ పేషెంట్ పరిస్థితి గురించి ఆలోచిస్తున్నారు, నేను నా పరిస్థితి గురించి ఆలోచించమంటారా? ఏం చేస్తావో చిచి. ఆ సిమ్ కార్డ్స్ దొరకకపోతే నేను చావటం ఖాయం.
కొందరు మనిషిని ప్రశాంతంగా బ్రతకనివ్వరు, కనీసం తనని ప్రశాంతంగా చావనివ్వట్లేదు. Take care.
Rake, ఎవడాడు?
మా అన్నయ్య. వాడి గురించి పెద్దగా చెప్పుకోదగ్గవాడు కాదు, అందుకే చెప్పలేదు.
ఏంటా గొడవ?
వాడి గొడవ మనకెందుకు, మన గొడవ మనం చూసుకుందాం రాడా.
రేక్,
మన మధ్య గాలి కూడా అడ్డు రావడం నాకు ఇష్టం లేదురా.
చూడు, ప్రతిదీ అడ్డదిడ్డంగా చెప్తుంటావు, ఇదైనా సరిగ్గా చెప్పు. ఏంటా గొడవ?
ఈడు దుబాయ్ మస్కెట్ లో ఏదేదో బిజినెస్ లో చేస్తుంటాడులే, ఏదో బిజినెస్ లో.
అయితే
గ్లోబల్ హోటల్లో బాంబేలి హాస్పిటల్లో ఉన్నాడే.
శేషుగాడేనా?
ఆడే. ఆడికి ఈడికి నన్ను అలా బయటకు తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ తినిపించవా ప్లీజ్ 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 ప్లీజ్.
నువ్వు చెప్తావా? వెళ్ళి మీ అన్న నాలుగు తన్ని తెలుసుకోమంటావా?
చెప్తాను. ఆ శేషు బ్యాచ్ కి వీడికి సంబంధం ఉందంట. ఆడికి ఈడికి కాంటాక్ట్స్ ఉన్నాయంట. ఆడి సిమ్ కార్డులో ఈడి నంబర్ కూడా ఉందంట. ఆ హాస్పిటల్లో నేను పేషెంట్ని కాబట్టి డాక్టర్ని ఎలాగైనా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాడి దగ్గర నుంచి ఆ సిమ్ కార్డ్ నన్ను సంపాదించి తనకి ఇవ్వమంటున్నాడు. నేను ఎలా చేయను?
ఆ సిమ్ కార్డ్స్ తెచ్చిస్తే ఆడిని ఇంకేం ప్రాబ్లం పెట్టాడు కదా?
పెడితే పెట్టని, ఎన్ని రోజులు ప్రాబ్లం పెడతాడు? నేను బ్రతికేది కొన్ని రోజులే.
బాధపడకో, అవి నేను తెస్తాను.
వద్దు రాజు వద్దు, అంత రిస్క్ చేయొద్దు, నాతోనే ఉండవా ప్లీజ్ డా.
ఎంత రిస్క్ అయినా పర్వాలేదు, నువ్వు ప్రశాంతంగా ఉండటమే నాకు కావాలి. అవి నేను తెస్తాను, నువ్వు జాగ్రత్త.
ప్రశాంతత అదెలా ఉంటుంది?
గుడ్ ఆఫ్టర్నూన్. నమస్తే.
ఆగండి, నువ్వు నరసమ్మవా నరసయ్యవా?
ప్యూర్ లేడీస్ ని.
మరి గడ్డం ఏంటి?
గొర్రె మర్చిపోయాడు.
రోజు మా ఆయన గడ్డం గీసుకుని గీసుకుని ఇంక గీసుకోలేక బాధపడుతుంటే ఆయన బెటర్ ఆఫ్ గా నేను చూడలేక జాలిపడి ఆయన గడ్డాన్ని నా గడ్డం మీద ట్రాన్స్ఫర్ చేయించున్నాను బాబు.
లింగ మార్పిడి అనుకున్నాను, గడ్డం మార్పిళ్ళు కూడా వచ్చాయన్నమాట.
అమ్మా, ఇదిగో కెంపుల్ నెక్లెస్. పెళ్లి పీటల మీద నువ్వు పెట్టు కూర్చుంటే చాలా అందంగా ఉంటావని మావాడే ప్రత్యేకంగా సెలెక్ట్ చేశాడు.
I'm sorry అండి, నాకు ఇలాంటి ఫార్మాలిటీస్ నచ్చవు.
అబ్బా, నచ్చవని చెప్పడానికి ఇదేం లంచం కాదు, ముచ్చట తీసుకో.
రత్న, ఆఫీసర్గా నీకు టెన్షన్స్ ఎలాగో తప్పవమ్మా. పెళ్ళి అయ్యేంత వరకు కనీసం నా కోడలుగా అన్నాక ప్రశాంతంగా ఉండు.
నేను కూడా అదే చెప్పా.
మీ హాస్పిటల్ సూపరింటెండెంట్
ఏది బాబు కొంచెం అడ్లుగిస్తావు?
ఏంటి వెతుకుతున్నావు?
ఆ పోయింది మీకు గాని దొరికిందేమో అని.
ఏంటది? క్యాషా?
కాదు, కిడ్నీ. ఆ మొన్న ఇక్కడ ఆపరేషన్ జరిగింది. ఇంటికి అద్దంలో చూసుకుంటే ఒక కిడ్నీ కనబడలేదు. డాక్టర్ గారిని అడిగితే హాస్పిటల్లోనే ఎక్కడో ఒకదారి పడిపోయి ఉంటుంది, వెళ్ళి ఎత్తుక్కో అన్నారు. రెండు కళ్ళద్దాలు బట్టి ఎతుకుతున్నా సరే నాకు ఎక్కడ కనబడలేదు. మీకని కనబడింది?
ఏంటయ్యా?
ఆ ఏం లేదండి, నా కిడ్నీ ఒకటి కనబడటం లేదు. పోనీ మీ కిడ్నీ ఇచ్చేస్తారేంటి?
కిడ్నీ అంటే ఇడ్లీ అనుకున్నావా?
ఏంటంటే
ఇది హాస్పిటల్ అనుకుంటున్నారా, పోలీస్ స్టేషన్ అనుకుంటున్నారా? I can't tolerate all this nonsense. Get out, get out from here, get out. Come on sister.
Lady kidney అయినా అడ్జస్ట్ అయిపోతాను, ఇస్తావేంటి?
అమ్మయ్య, నాకు అసలు బ్రెయినే లేదు.
మీరంతా అక్కడ అలర్ట్ గా ఉండండి. పెళ్లి దగ్గరికి మీరెవరూ రానక్కర్లేదు.
Yes madam.
ఇక్కడ పెళ్లి హడావుడిలో ఉండగా అక్కడ ఏదైనా అటాక్ జరగొచ్చన్న అనుమానం.
Yes madam.
Be careful.
ఇతనే కదా మీరు చెప్పిన critical patient?
Yeah doctor.
Yeah.
ఇతని దగ్గర ఏవో సిమ్ కార్డ్స్ ఉన్నాయని మొత్తం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా వరి అవుతుంది పాపం.
ఇతని దగ్గర ఏ సిమ్ కార్డ్స్ లేవని నా ఉద్దేశం.
డాక్టర్ డాక్టర్ మీకు రహస్యం చెప్పనా?
యా, ఏంటి?
నిన్న ఇతను మత్తులో ఉన్నప్పుడు సిబిఐ రత్నప్రభ వచ్చి ఇతని దగ్గర ఉన్న సిమ్ కార్డ్స్ అన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుపోయింది.
What? Poor fellow.
Very poor fellow.
Come on sister, మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ ఆపరేషన్ కి అటెండ్ అవ్వాలి. Come on, let's go.
జాగ్రత్తగానే ఉన్నాయి.
కదలకు.
Move not don't.
అవి నాకు కావాలి.
ఇవ్వను.
ఇవ్వకపోతే చంపైన తీసుకుంటాను.
చచ్చినా ఇవ్వను.
ఇంతకీ నేనెవరో తెలుసా? నువ్వనుకునే దొంగరాజాని కాదు, మెగా మాస్టర్ ఫ్యాక్షనిస్ట్ని. నా ఫోర్ గ్రౌండ్ ఒక ఉప్పెన, నా బ్యాక్ గ్రౌండ్ ఒక బీభత్సం.
పని అయిపోయింది, ఇంక పడుకోరా పండు, లేకపోతే మంచం కింద బాంబుండు.
ఆగు. ఏంటక్కడ డీల్ చేస్తున్నారు? ఆ సిమ్ కార్డ్స్ ఎలా ఇవ్వు. Come on police.